లక్ష్యం ఏంటి కావాలనుకున్నప్పుడు అదే నేను ఇంకో సంఘటన కూడా చెప్తాను. ఒక తల్లి తండ్రి చనిపోతే ఆ కుర్రవాడిని చదివిస్తుంటుంది కాయ కష్టం చేసుకుంటూ. ఆ కుర్రవాడి వయసు కూడా ఏంటంటే కేవలం 2వ తరగతి 3వ తరగతి చదివే వయసులో ఉదయమే ఆ కట్టెలు ఇవన్నీ తీసుకొచ్చి తల్లికి అన్నీ కూడా ఇచ్చి ఆ తర్వాత బడికెళ్తుండేవాడు. కానీ ఆ ఊర్లో ఎవరో స్వామీజీ వచ్చారట. వచ్చి ఇట్లాంటి పెద్ద ప్రాంగణం ఉంటే అక్కడ ప్రాంగణంలో ఉపన్యాసం ఇస్తుంటే ఈ కుర్రవాడు ఆ కట్టెల కోసం వెళ్తున్నప్పుడు చూసి ఆ ప్రాంగణంలో స్వామీజీ చెప్పింది విన్న తర్వాత మర్నాడు నుంచి స్కూల్కి డుమ్మా కొట్టి అక్కడే కూర్చోవడం మొదలుపెట్టేట. ఆ మొదలుపెట్టిన తర్వాత అది తల్లికి తెలిసింది. అప్పుడు ఆ గురువు గారి దగ్గరికి వెళ్ళి గొడవ పెట్టిందట. ఉన్నది ఒకే ఒక కొడుకు, భర్త చనిపోయాడు, అతని కోసం నేను కష్టపడుతుంటే అతను స్కూల్కి మానేసి మీ దగ్గరికి వచ్చి కూర్చుంటున్నాడు, ఆ కాస్త ఏదో మంచి మాట చెప్పి స్కూల్కి వెళ్ళేలా చేయండి అని. అప్పుడు ఆ అధ్యాపకులు అతను మందలించేట, మీ తల్లి గారు వచ్చి బాధపడ్డాడయ్యా, కాబట్టి నువ్వు స్కూల్కి వెళ్ళి తప్ప ఇక్కడ రావద్దు, ఇంకా చాలా వయసు ఉంది అని చెప్పి. అప్పుడు ఆ కుర్రవాడు అన్నట, ప్రతిరోజు నేను ఏంటంటే మా అమ్మకి కట్టెలు తెచ్చి ఇచ్చినప్పుడు మా అమ్మ వంట చేస్తుంటే అందులో చూశాను, పెద్ద పెద్ద దొంగలు ఆ పొయ్యిలో పెడుతున్నప్పుడు పొగొస్తున్నాయి, అదే చిన్నపాటి సన్నపాటి రెమ్మలు దాంట్లో పెడుతుంటే రపరపలాడుతూ మండుతున్నాయి. సో దొంగ అయిన తర్వాత పొగొస్తుంది, చిన్నతనంలోనే మండుతుంది, కాబట్టి పెద్దవాడిని అయిన తర్వాత నేను ఏది చేయలేను, కాబట్టి ఈ వయసులోనే వచ్చి నేర్చుకోవాలని మీ దగ్గరికి వచ్చాను బాబా అన్నాడట. ఆ గురువు గారు ఏం చెప్పాలో తెలియక, అతన్ని ఆలింగనం చేసుకుని నువ్వు మహాజ్ఞాని అవుతాయా అన్నట. ఆయనే సిక్కుల మత గురువు గురు గోవింద్ సింగ్. సో ఇట్లాంటి గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా, ఎందుకు మీ అందరికీ విన్న జాతిపిత గాంధీ గారు కూడా ఒక సత్యహరిశ్చంద్ర నాటకం చూడడానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మనలాంటి వాళ్ళైతే ఏం చేస్తామంటే హీరోయిన్ డ్రెస్ ఎలా ఉందో, హీరో డ్రెస్ ఎలా ఉందో చూస్తాం. కానీ గాంధీ గారు అలా చూడలేదు. ఎప్పుడో సత్యయుగం నాడు జరిగిన ఆ స్టోరీనే ఇంకా ఎందుకు ఇప్పుడు వరకు చెప్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అని చెప్పి ఒక ఆలోచన చేశాడు. ఆలోచన చేసిన తర్వాత దాంట్లో కోర్ పాయింట్ ఏంటో తీసుకున్నాడు. ఆయన సత్యాన్ని జవదాటలేదు కాబట్టి, సత్యాన్నే పట్టుకున్నాడు కాబట్టి ఆ సత్యహరిశ్చంద్రుడి పేరు ఇప్పటికీ ఉంటుంది, మనం ఎందుకు ప్రాక్టీస్ చేయకూడదని చెప్పి సత్యమేవ జయతే అని చెప్పి ఆయన ఒక నినాదంతో ముందుకు వెళ్తే మోహన్ దాస్ కరంచంద్ గాంధీ అలా మహాత్మా గాంధీ కింద మారాడు.